Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. రాత్రికాల వాక్య ధ్యానం కీర్తనల గ్రంథం 20 అధ్యాయం 1వ వచనం చదువుకుందాం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. ఈ కొద్ది మాటలు దేవుడు మన హృదయంలో ఫలింపచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, నీ ఘనమైన నామం నాకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినమంతా మా ప్రయాణాల్లో మా పని పాటల్లో ప్రభా మీరు మాకు తోడుగా ఉండి క్షేమాన్ని, నీ కాపుదలను, నీ భద్రతను మీరు మాకు అనుగ్రహించిన విధానమును బట్టి నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయా, ఈ రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గర గడిపే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించారు ప్రభా. ఈ వాక్య ధ్యానం అంతట్లో మీరు మాకు తోడుగా ఉన్నారు ప్రభా. అయా, నీవు మాకు ఉత్తరం ఇచ్చే దేవుడో ప్రభా. నీ నామం మమ్మల్ని ఉద్ధరించుద్దని తెలియజేశారు ప్రభా. అయ్యా, ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేరినట్లు సహాయము దయచేయండి ఆయన. మా ప్రార్థనలకు జవాబును దయచేయండి ఆయన. ఆపత్కాలంలో మేము మొరపెట్టినప్పుడు నీవు మాకు సహాయం చేసే దేవుడవు ప్రభా. నీవు మమ్మల్ని ఉద్ధరించి ఆదరించే దేవుడవు ప్రభా. అయా, నీ నామం గొప్ప నామం ప్రభా. స్తుతి నందన దగిన నామం నీ నామం ప్రభా. అయా, కష్ట సమయంలో మేము మొరపెట్టినప్పుడు ప్రభా మా ప్రార్థనలకు జవాబును దయచేయండి ఆయన. మా ప్రార్థనలన్నీ సఫలపరచున్నాయన, సహాయము చేయండి నాయన. అయ్యా, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా, కుటుంబంలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వాళ్ళని బలపరచండి నాయన. మంచి ఆరోగ్యం, బలము, శక్తి దయచేయండి నాయన. అయ్యా, యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా, కాలేజీలకు వెళ్ళుచుండగా వచ్చుండగా నీ కృపా కాపుదల భద్రత దయచేయండి నాయన. యవన కాలంలో ప్రభా కుడికి ఎడకు త్రొట్టిల్లకుండా ప్రభా సహాయము దయచేయండి ప్రభా. నీ కాడిని మోసే భాగ్యం బిడ్డలకు దయచేయండి నాయన. తల్లిదండ్రులకు లోబడే వారిగా ఉండటానికి సహాయము దయచేయండి నాయన. నీ అడుగు జాడల్లో వాళ్ళు నడవటానికి సహాయము దయచేయండి ప్రభా. మంచి స్నేహితులను దయచేయండి ప్రభా. చెడు అలవాట్లకు వ్యసన పరులు కాకుండా ప్రభా, అయా నీ ఆత్మతో వాళ్ళు నడిపింపబడటానికి సహాయము దయచేయండి నాయన. అదే విధముగా హాస్టల్స్ లో ఉంటున్న బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా, అదే విధముగా ఆడబిడ్డలు మగబిడ్డలను ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యవన కాలంలో ఉన్నారు ప్రభా, ప్రతి ఒక్కరిని మీరు భద్రపరచండి నాయన. నీ ముద్ర వేయండి ప్రభా. సహాయము దయచేయనని తల్లిదండ్రులకు దూరంగా ఉంటుండగా ప్రభా వారిలో ఉన్న భయాన్ని భీతిని తీసివేయండి ప్రభా. తల్లిగా తండ్రిగా మీరు వాళ్ళని ఆదరించండి ప్రభా. వారి పక్షముగా మీరు వ్యాజ్యమాడండి ప్రభా. వారు చదువుకొనిచుండగా మంచి తెలివిని, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేయండి ప్రభా. చదివిని చక్కగా గుర్తు పెట్టుకోవటానికి కృపను దయచేయండి నాయన. నీ కాడి మోసే భాగ్యం ప్రతి ఒక్కరి బిడ్డకు దయచేయండి నాయన. తల్లిదండ్రులకు లోబడి తల్లిదండ్రుల మాట వినే విధేయత చూపటానికి సహాయము దయచేయండి నాయన. కుటుంబాల్లో ఉన్న స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కుటుంబాలను కట్టుకునే జ్ఞానము స్త్రీలకు దయచేయండి ఆయన. బిడ్డల కోసం, భర్త కోసం అంగలార్చడం నేర్పించండి ప్రభా. కన్నీటి ప్రార్థనతో ప్రభా నీకు మొరపెట్టే వారిగా ఉండటానికి కృపను దయచేయండి ఆయన. అయా, పురుషులను జ్ఞాపకం చేసుకోండి. వారి పని పాటల విషయమై వారి బయటికి వెళ్ళుచుండగా వచ్చుచుండగా ప్రభా నీ కాపుదలను దయచేయండి ప్రభా. వారు తలపెట్టిన ప్రతి ఒక్క ప్రభా పని సఫలపరచండి నాయన. విజయాన్ని దయచేయండి నాయన. మా అందరికీ ముందుగా మీరు వెళ్ళండి ప్రభా. చంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి ఆటపాటల్లో మీరు తోడుగా ఉండండి. చదువులో మీరు తోడుగా ఉండండి ప్రభా.
సహాయము దయచేయండి. దేవదూతల్ని ప్రభా మా గృహాలకు తోడుగా ఉంచండి ప్రభా. కాపుదల దయచేయండి నాయన. సహాయము దయచేయండి ప్రభా. అయ్యా, ఈ కొద్దిపాటి వాక్య ధ్యానం ప్రభా మా హృదయంలో ఫలించినట్లు సహాయము దయచేయండి నాయన. ఈ రాత్రికాల సమయంలో ప్రభా మా ప్రార్థన అంతట్లో మీరు తోడుగా ఉన్నారు ప్రభా. అందును బట్టి నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రికాల సమయంలో మేము నిద్రపోచుండగా ప్రభా, అయ్యా మాకు మంచి నిద్రను దయచేయండి, మంచి ఆలోచనలు మీరు మాకు దయచేయండి నాయన. సహాయము దయచేయండి ప్రభా. అయ్యా, మరో నూతనమైన దినాన్ని మీరు మా జీవితంలో అనుగ్రహించండి ప్రభా. సహాయము చేయండి నాయన. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రభా మరొకసారి మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని, నా ఈ కొద్దిపాటి ప్రార్థన నీ పాదాల సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.